ఈరోజు మన ఏరియాలో దొండ చెట్టు, దొండ చెట్టుకు దొండకాయలు ఉన్నాయి. అవి మనం తెంపుకుందామని వచ్చినాం. ఇంకో ఇక్కడ నేను పెంట పోసిన, ఇంకో ఏర్లు చూడు ఎంత లావైనాయి. ఇప్పుడు మూడు నెలలది ఈ చెట్టు. ఇంకో ఈ ఏర్లు, ఈ తీగలు కింద మనిషి మొదలు ఇంత లాభం ఉంది. మంచిగా పెంట పోసిన. ఇప్పుడు ఇవి దొండకాయలు తెంపుకుందాము. ఇంకా ఇంకో ఎన్ని దొండకాయలు మంచిగా ఉన్నాయి, మంచిగా అయినాయి. బాగా బలం పెట్టిన పెంట పెంట సలిబూడిది. అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ రా. ఇంకో ఎంత లావైనాయి. ఇగో ఇక్కడ ఈ ఆకులల్లా ఆకుల సట్టున్నాయి. ఇంకా ఇక్కడ ఇంత లావు అయింది చూడు. మొన్నటిసారి దొరకలే ఇది, అందుకని పెళ్ళ దొడ్డ అయిందిగా. ఇక్కడ ఉంది రా, ఇగో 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 ఇక్కడ ఉన్నాయి. వస్తుందా? ఇంకో ఈరోజు అయితే రాత్ర కొన్ని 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 చింకులు వచ్చినాయి. తెల్లారినాక ఏడు అయిపోయినాక ఆన ఎక్కువ అయింది. ఇంకా మూడు రోజులు ఉంటుందంట రాత్రి తీన్మార్ ఆడతలలో చెప్తున్నారు. మేము ఈ ఆనలనే తెంపుతున్నాము దొండకాయలు. చింకులు ఎక్కువనే అయితేనే ఉన్నాయి. ఇక్కడ బాగానే ఉన్నాయి, ఆకులు సట్టుకున్నాయి, కిందికి ఎలా పడ్డాయి.
ఇంకో ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడు. ఇంకా ఇక్కడ పారిపోతందుకు ప్లేస్ లేక తీగ మళ్ళీ వరకల్లా ఇగో ఈ ఆకులలోనే ఉన్నాయి కాయలన్నీ. ఇట్లా ఉన్నాయి. దీని కింద పూత కూడా రాలలే, కాయలు చూడు ఎంత ఇట్లా ఉన్నాయి. ఇంకో ఇక్కడ మూడు కాయలు ఉన్నాయి పట్టుకున్నాయి. ఈ దొండకాయలు చిన్న సైజు పెద్ద సైజు తెంపుకోవాలి. ఒక గింత సై గింత సైజు కూడా తెంపుకోవాలి. చిన్న సైజు ఉంచితే మూడు రోజులకు బెండకాయలు వచ్చినట్టే వస్తున్నాయి. ఇంకో గింత సైజు ఉంచు ఉండనియాలి, మనం కడమే తెంపేసుకోవాలి. ఈ సైజు మూడు రో మూడు రోజులు నాలుగు నాలుగు రోజులకే మళ్ళీ మనకు ఇట్లా వస్తున్నాయి. ఇంకెక్కడైనా ఉన్నాయా? అమ్మో విడా దున్నపో దున్నపోతుకే ఉంది. ఆకుల సాట చూడు ఎన్ని పోయినాయి. ఇగో ఇన్ని వెళ్ళి ఇప్పుడు ఆకుల సాటుకు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు కాకరకాయలు తెంపుకుందాని, కొన్ని కాకరకాయలని తెంపుకుందాని. ఇక్కడ కూడా ఎందుకో కొన్ని పుచ్చిపోతున్నాయి, కొన్ని ఏమో మంచిగా ఉంటున్నాయి. ఇప్పుడు ఇప్పుడే ఖాతాలు పడుతున్నాయి. గడ ఒకటి ఉంది, ఇంకో హాడ ఉంది, గడ ఇంకో ఇగో ఇక్కడ అంగరా అంగో
రైతా
ఏం కంతగ్గు దాటింది కానీ ఇంగరా.
కరివేపాకు చెట్టు పెద్దగా ఉంది, మండలు మండలు ఇరుచుకుంటే మళ్ళీ ఎగురు వస్తుంది. చాలు, పచ్చిగుంటేనే బాగుంటుంది. కేజీన్నరకు ఎక్కువనే దొండకాయలు ఉన్నాయి. ఈ ఈ గుల్ల లోతు గుల్ల కాబట్టి మీకు కనబడతలేదు. కేజీన్నరకు ఎక్కువనే వచ్చినాయి. ఇగో కొన్ని కాకరకాయలు కూడా వచ్చినాయి. ఇగో కొంత కొద్దిగా కొద్దిగా కరివేపాకు ఒక్క మండ తీసుకుపోతున్నా. ఇంకో ఇవి ఈరోజు దొండకాయలు వెళ్ళినాయి ఈ చెట్టుకు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఇవి ఆర్గాన్ పండించుకున్న కూరగాయలు, ఎంత ఆరోగ్యం మంచిది, ఎంత ఆరోగ్యానికి ఎంత మంచిది. పచ్చకాయలు కూడా తినొచ్చు దొండకాయలు. బాయ్, వచ్చే వీడియోలు కలుస్తా. బాయ్ బాయ్, ఓకేనా?